పీడాట్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. భారతదేశ వ్యాప్తంగా BJP అధిష్టానం మొదటి విడతగా ఎంపీ సీట్లను అనేది రిలీజ్ చేసింది. దీంట్లో ఏ ఏ రాష్ట్రానికి ఎన్ని సీట్లు అనేది రిలీజ్ చేసిందని సంగతి ఇవాళ మనం తెలుసుకుందాం. ముందుగా భారతదేశంలో అత్యధిక పార్లమెంట్ స్థానాలు కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో మొత్తం ఉత్తరప్రదేశ్ నుండి యాభై ఒక్క స్థానాలని BJP అధిష్టానం రిలీజ్ చేసింది. ఈ యాభై ఒక్కటి స్థానాల్లో వారణాసి నుండి వారణాసి నుండి పిఎం నరేంద్ర మోడీ గారు మళ్ళీ నిల్చుంటూ నిల్చుంటా ఉన్నారు. ఆ తర్వాత మనం అరుణాచల్ ప్రదేశ్ నుంచి వెళ్ళి రెండు సీట్లను, అస్సాం నుండి వెళ్ళి అస్సాం నుంచి వెళ్ళి పదకొండు సీట్లను, ఛత్తీస్గఢ్ నుండి ఛత్తీస్గఢ్ నుండి పదకొండు సీట్లను, అండమాన్ నికోబార్ దీవుల నుండి అండమాన్ నికోబార్ దీవుల ఒక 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 సీట్ని, ఆ తర్వాత దాద్రా నగర్ హవేలీ నుండి ఒక్క సీట్ని, ఢిల్లీ నుంచి ఐదు సీట్లను ఢిల్లీ నుండి ఐదు సీట్లను, గోవా నుండి ఒక్క సీట్ని, గుజరాత్ నుండి గుజరాత్ నుండి పదిహేను సీట్లను గుజరాత్ నుండి పదిహేను సీట్లను, జమ్మూ కాశ్మీర్ నుండి రెండు సీట్లను జమ్మూ కాశ్మీర్ నుండి రెండు సీట్లను, ఆ తర్వాత మనం జార్ఖండ్ నుండి పదకొండు సీట్లను జార్ఖండ్ నుండి పదకొండు సీట్లను, తర్వాత కేరళ నుండి కేరళ నుండి పన్నెండు సీట్లను, మధ్యప్రదేశ్ నుంచి మధ్యప్రదేశ్ నుంచి ఇరవై నాలుగు సీట్లను, రాజస్థాన్ నుంచి పదిహేను సీట్లను, రాజస్థాన్ నుండి పదిహేను సీట్లను, తెలంగాణ నుండి తొమ్మిది సీట్లను, ఆ తర్వాత త్రిపుర నుండి ఒక్క సీటును త్రిపుర నుండి ఒక్క సీటును, ఉత్తరాఖండ్ నుండి ఉత్తరాఖండ్ నుండి మూడు సీట్లను, వెస్ట్ బెంగాల్ నుండి ఇరవై వెస్ట్ బెంగాల్ నుండి ఇరవై సీట్లను BJP అధిష్టానం అనేది రిలీజ్ చేసింది. మొత్తం నూట తొంభై ఐదు సీట్లను నూట తొంభై ఐదు సీట్లను మొదటి విడతగా BJP అధిష్టానం ఎంపీ సీట్లను రిలీజ్ చేసింది. దీంట్లో తెలంగాణలో తొమ్మిది సీట్లు, గతంలో మనం చెప్పుకున్నట్టు ఆ అంచనా అనేది నిజమైంది. ఆ తొమ్మిది సీట్లలో సిట్టింగ్ ఎంపీ, సిట్టింగ్ పార్లమెంట్ స్థానం సికింద్రాబాద్ నుండి కిషన్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ కన్ఫామ్ అయింది. ఈయన కిషన్ రెడ్డి గారు ప్రస్తుతం కిషన్ రెడ్డి గారు ప్రస్తుతం సెంట్రల్ మినిస్టర్గా ఉన్నాడు. ఆ తర్వాత కరీంనగర్ నుండి కరీంనగర్ నుండి బండి సంజయ్ గారికి ఎంపీ టికెట్ అనేది కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత మనకు చేవెళ్ళ నుండి చేవెళ్ళ నుండి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి విశ్వేశ్వర్ రెడ్డి గారికి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ అనేది కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత మనకి మల్కాజ్గిరి పార్లమెంటు మల్కాజ్గిరి పార్లమెంటు ఈటల రాజేందర్ గారికి కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత మనకు తర్వాత మనకి భువనగిరి నుండి బూరా నర్సయ్య గౌడ్ గారికి ఎంపీ టికెట్ అనేది కన్ఫర్మ్ అయింది. తర్వాత మనకు ఆరో స్థానంగా జహీరాబాదు జహీరాబాదు బీబీ పాటిల్ గారికి సిట్టింగ్ ఎంపీ మొన్ననే BJP పార్టీలో జాయిన్ అయ్యిండు. ఆయనకు మళ్ళీ BJP అధిష్టానము ఎంపీ టికెట్ అనేది కన్ఫర్మ్ చేసింది. ఆ తర్వాత నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు నుండి పోతుగంటి భరత్కి పోతుగంటి భరత్కి ఎంపీ టికెట్ అనేది కన్ఫర్మ్ చేసింది BJP అధిష్టానం. నిజామాబాద్ పార్లమెంటు అందరూ అనుకున్నట్టుగానే అరవింద్ గారికి అరవింద్ గారికి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత ఎవరు ఊహించని Hyderabad ticket Hyderabad parliament ticket doctor Madhavi Latha గారికి మాధవి లత గారికి టికెట్ అనేది కన్ఫర్మ్ చేసింది BJP BJP అధిష్టానం. డాక్టర్ మాధవి లత గారు విరంజి హాస్పిటల్ చైర్పర్సన్, ఈమెకి హైదరాబాద్ ఎంపీ సీట్ అని కన్ఫర్మ్ చేసింది. ఆ తర్వాత నిజామాబాద్ అరవింద్ గారి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, ఆయన కన్ఫర్మ్ చేసింది. సికింద్రాబాదు కిషన్ రెడ్డి గారికి, కరీంనగర్ బండి సంజయ్ గారికి, చేవెళ్ల కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, మల్కాజ్గిరి ఈటల రాజేందర్ గారికి, భువనగిరి బూర నర్సయ్య బూర నర్సయ్య గౌడ్ గారికి, జహీరాబాద్ బీబీ పాటిల్ గారికి, నాగర్ కర్నూల్ పోతుగంటి భరత్ గారికి BJP అధిష్టానం మొదటి విడతగా పదిహేడు లోక్సభ స్థానాలకు తొమ్మిది లోక్సభ స్థానాలు రిలీజ్ చేసింది. కానీ మన పొరుగు తెలుగు రాష్ట్రమైన ఏపీకి ఏపీకి మాత్రం ఒక్క సీటు కూడా రిలీజ్ చేయలేదు. అంటే ఏపీకి ఒక్క సీటు కూడా రిలీజ్ చేయకపోవడానికి కారణం అక్కడ ఇంకా పొత్తులు కుదరలేదా, అంటే కుదిరినా కానీ ఎవరికి ఎన్ని స్థానాలు అనేది వాళ్ళు ఇంకా తెలుసుకోలేదా అని చెప్పేసి అందరికీ అర్థమవుతా ఉన్నది. సో ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా మోడీ గవర్నమెంటు అంటే BJP అధిష్టానం మొత్తం నూట తొంభై ఐదు సీట్లను మొదటి విడతగా రిలీజ్ చేసింది. దీంట్లో తొమ్మిది స్థానాలను తెలుగు రాష్ట్రమైన తెలంగాణకి తొమ్మిది స్థానాలు రిలీజ్ చేసింది. ఏపీకి ఒక్క సీటు కూడా రిలీజ్ చేయలేదు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ న్యూస్. మా యొక్క న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.